ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. మీరే ఎటు పోతారా? కర్రం వెనక్కి రా, నడు, ఇటురా మలుపు అన్ని ఇటురా రాములు. ఎటు పోతారా మీరు ముందుగా?
పార్లమెంట్ ఎన్నికల ప్రచారం తుదిఘట్టానికి చేరుకున్నది. ఈ సందర్భంగా విస్తృతంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన పర్యటనలు చేశాము. అన్ని మండల కేంద్రాల్లో పర్యటనలు చేశాము. ప్రజల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఉన్నది. ఆ రకంగా ప్రజలందరూ కూడా ఈసారి కమ్యూనిస్ట్ పార్టీకి అవకాశం ఇవ్వాలన్నటువంటి చర్చ జరుగుతూ ఉన్నది. ఈ ఎన్నికల్లో చాలామంది నిలబడ్డారు వ్యక్తులు, కొన్ని చర్చలు ఉన్నాయి. కానీ ప్రధానంగా వాళ్ళు కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా వాళ్ళ పాలన వైఫల్యాలను చూసి ప్రజలందరూ కూడా ఏవగించుకుంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ఈ మూడు పార్టీల అభ్యర్థులను ఓడించాలన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏమిటంటే, మేము స్థానిక సమస్యలే మేము పోరాడుతూ ఉన్నాం, పనిచేస్తూ ఉన్నాం. ఎవరైతే పోరాడుతున్నారో ఆ పోరాడుతున్నటువంటి వాళ్ళకు బాధ్యతలు ఇవ్వడం ద్వారా పార్లమెంటుని వేదికగా చేసుకుని మరిన్ని ఉద్యమాలు నిర్వహించగలుగుతాం. మరిన్ని ప్రజా సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజా సమస్యల పోరాటాలు కావచ్చు, ఇవన్నీ కూడా విజయవంతంగా చేయగలరు. అందుకే ఎన్నికల్లో డబ్బును ఓడించండి, మందును ఓడించండి, కులం మతం పేరుతో ఓట్లాడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి శక్తుల్ని ఓడించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నా గుర్తు సుత్తి నక్షత్రం గుర్తు, ఈవీఎంలో సీరియల్ నెంబర్ 5లో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లేసి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.